హలో ఎవ్రీవన్, గుత్తొంకాయ కర్రీ ఎలా చేయాలో నేను ఈ వ్లాగ్లో చెప్తాను. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండ్ 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి బ్రౌనిష్ కలర్లోకి రావాలన్నమాట. అడగంటకుండా మనం తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. బ్రౌన్ గోల్డెన్ కలర్లోకి రావాలి. లైట్గా వస్తే చాలు. ఆల్రెడీ రైస్ కూడా కుక్ అయిందనమాట. నిన్న అండ్ వచ్చేసి మసాలా కావాలి కదా వీటిలోకి, బ్రింజల్ కర్రీలోకి, అందుకే మసాలా నేను ప్రిపేర్ చేసాను. వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పల్లీలు అండ్ లవంగాలు, యాలకులు అండ్ దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకొని అవి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి కదా. వాటిలో మిక్సీ పట్టుకున్నది గ్రేవీ మాత్రం ప్యాన్లో వేసుకోవాలి అండ్ బ్రింజల్ కూడా వేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. నిన్న నైట్ మేము పుల్కా అండ్ చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది కదా, అది తిన్నామన్నమాట. కర్రీ ఇలా రెడీ అయింది చూసారా. ఓకే.